సుగాలి ప్రీతీభాయ్ కేసులో న్యాయం చేయాలని ప్రీతీభాయ్ తల్లిదండ్రులు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. తమ కూతురు చనిపోయి ఎనిమిది సంవత్సరాలు అయిన కేసులో ముద్దాయిలకు కేసులో ఎలాంటి శిక్ష పడలేదని ప్రీతీభాయ్ తల్లి పార్వతీబాయ్ ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రిని కలిసే అవకాశం ఇవ్వాలని ప్రీతీభాయ్ తల్లిదండ్రులు కోరారు. ప్రధాని అపాయింట్మెంట్ రానుందని వారు నిరసన తెలిపారు.
ప్రీతి ప్రీతి హంతకులను వెంటనే, ప్రీతి ముద్దాయిలను వెంటనే, ప్రీతి ముద్దాయిలను వెంటనే. We want, we want, we want, we want. రేపు గత ఎనిమిది రోజుల క్రితమే కర్నూలులో ఉన్న ప్రతి ఒక్క అధికారికి నేను లెటర్లు ఇవ్వడం జరిగింది. సంవత్సరాలుగా నా కూతురి విషయంలో న్యాయము కనీసం మోడీ గారికైనా నేను నా గోడుని విన్నవించుకుంటాను. అబ్బాయి బాధితులకు కనీసము బాధ్యత లేని నాకు పెద్ద మనిషి పవన్ కళ్యాణ్ గారు అనుకున్నాం, కానీ మీరు డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత మీరు రియల్ హీరో అని మీరు నిరూపించుకున్నారు. నిజంగానే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే లోకేష్ గారు ఈ రోజు ఈ నిరసన తెలపడానికి కారణం నా కూతురి సుగాలి ప్రీతి కేసు ఎనిమిదేళ్లుగా దక్కని న్యాయం. ఒకవేళ న్యాయం జరిగి ఉంటే నేను ఈరోజు రోడ్ల మీద పోరాటాలు చేయాల్సిన అవసరం లేకుండే. ఒకటి చెప్తున్నాను ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధితులకు రక్షణ కరువైందని నిరూపిస్తూ ఉన్నారు. ముద్దాయిల వైపే ప్రభుత్వాలు ఉన్నాయని గట్టిగా నమ్మకం కలిగే విధంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. మేం చేస్తున్న ప్రతి ఒక్క పోరాటంని మీరు ఆపుతున్నారు. నిజంగా శాంతియుతంగా చేస్తున్న ర్యాలీని మీరు ఆపారు. ఆ ర్యాలీ కోసం మేము హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో బెంచ్ మీద కూడా రాకుండా చేస్తున్నారు. ఈ రేపు మరి ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన సందర్భంగా నేను మిమ్మల్ని ఎనిమిది ఎనిమిది రోజుల క్రితమే మరి డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి, కలెక్టర్ గారికి అపాయింట్మెంట్ కోసం అడిగితే ఇంతవరకు బాధితుల బాధితులకు ఎటువంటి సమాచారం కానీ కనీసం మాట్లాడే దిక్కులేని పరిస్థితి కర్నూలుకు వచ్చింది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ సీఎం పోస్టుకి నిజంగా అర్హులేనా అని అడుగుతున్నాను. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే మరి ఇరవై ఇరవైలో మీరు కర్నూలులో భారీ ర్యాలీ సభ పెట్టారు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగాలి అని. మరి కర్నూలులో మిమ్మల్ని అడుగు పెట్టబోమని చాలా సంఘాలు మీరు రాయలసీమ ద్రోహి అని ఆ రోజు మీరు మీకు మీరు నిరసన తెలిపారు. మీకు మీకు అది గుర్తుందో లేదో, నేను వెళ్ళి ఆ సంఘాలతో అన్న వస్తున్నది ఒక ఆడపిల్ల విషయము కాబట్టి అన్నని మీరు రానివ్వండి అని అడగడం జరిగింది. మరి ఈ రోజు నిజంగా మీరు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేశారని కర్నూలుకి వస్తున్నారా? నిజంగా మీరు ఏ మొహం పెట్టుకొని కర్నూలుకి మీరు వస్తున్నారని అడుగుతా ఉన్నాను.
గద్దె ఎక్కక ముందు ఒక ఎమ్మెల్యే సీటు కూడా లేకపోయిందే నాకు సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేయడానికని అరిచిన మీరు డిప్యూటీ సీఎం అయి పదహారు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు కేసుకి ఎలాంటి పురోగతి లేదు. మరి కేసు విషయానికి వస్తే ఏ పురోగతి చేశారు, ఏ న్యాయం చేశారు? మీరు న్యాయం చేశారు అనుకుంటున్నారా? మరి మీరు నిజంగా నిజంగా మీరు కర్నూలుకి పర్యటించాలనుకుంటే ఫస్ట్ సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేసి తర్వాత మోడీ గారికి మీరు స్వాగతం పలకండి. నిజంగా చిత్తశుద్ధి ఉందా పవన్ కళ్యాణ్ గారు మీరు అని అడుగుతాను. మరి చట్టబద్ధంగా మాకు రావాల్సినవి మాకు ఇచ్చి ఇదే న్యాయం అని అడుగుతున్నా అని చెప్తున్నారు మీరు. ఇదేనా న్యాయం చెప్పండి? ఆడపిల్ల మాన ప్రాణాలు చంపిన ముద్దాయిలకు శిక్ష లేదా? మీరు మోడీ గారికి ఒకటి చెప్పండి. మోడీ గారేమో ఆడపిల్లను బతికించండి, ఆడపిల్లను కనండి, ఆడపిల్లని చదివించండి అన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మీరు చెప్పాల్సిన మోడీ గారికి, అయ్యా మీరు చెప్పిన మీరు చెప్పిన స్లోగన్ కాదు, మా ప్రభుత్వము ఆడపిల్ల మాన ప్రాణాలతో ఆడుకుంటున్న ముద్దాయిల వైపు ఉంటుందని మీరు చెప్పండి. నిజంగా మీకు నిజంగా ఏ మొహం వేసుకొని మీరు కర్నూలుకు వస్తున్నారు? సుగాలి ప్రీతి కేసుకు న్యాయం చేశారా? ఏం లోకేష్ బాబు గారు, మీ రెడ్ బుక్ లో సుగాలి ప్రీతి హంతకుల పేర్లు ఉన్నాయా? ఎందుకు లేవని అడుగుతున్నాను. మీరు ఎలా వస్తారు కర్నూలుకి అని అడుగుతున్నాను. ఒక ఆడపిల్లకి న్యాయం చేయలేని డిప్యూటీ సీఎం రాజీనామా చేసేయండి. మీరు డిప్యూటీ సీఎం కానంత వరకు రియల్ హీరో అని ప్రజలందరూ అనుకున్నారు. కానీ మీరు డిప్యూటీ సీఎం అయిన తర్వాత పదహారు నెలల్లో సుగాలి ప్రీతికి ఏ న్యాయం చేయలేదు. అందుకే మీకు మీరుగా రియల్ హీరోనేనని మీరు నిరూపించుకున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఒకటి చెప్తున్నాం, మరి స్పందించి త్వరగా న్యాయం చేయకపోతే మా పోరాటాలు ఇంకా వృద్ధి ఇంకా ఎక్కువగా చేస్తాం. ఇంకా మేము పోరాటాలు వేరే వేరే విధంగా కూడా చేస్తాము. అదేవిధంగా ఏదైతే ప్రజలు మిమ్మల్ని నమ్మి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చారో మరి అదే ప్రజలు తెలుసుకొని మీరు మిమ్మల్ని గద్దె దించే విధంగా కూడా మా పోరాటాలు మేము కొనసాగిస్తామని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాము.